Hi, welcome back to our channel. From today, I would like to uh, share a new series called One Sentence per Daily. Okay, so ఈ రోజు నుంచి ఒక సెంటెన్స్, రోజుకి ఒక సెంటెన్స్ అనేటటువంటి సిరీస్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. So that by the end of the December we can learn thirty sentences, right? So ఈ విధంగా మనం ముప్పై సెంటెన్సెస్ని నేర్చుకోవచ్చు, ముప్పై వాక్యాలుగా మనం నేర్చుకోవచ్చు అని చెప్పేసి. ఎందుకంటే ఇయర్ ఎండింగ్ వచ్చేసింది, డిసెంబర్ స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి ఈ థర్టీ డేస్ ఒక I mean thirty one days మనము ఈ సెంటెన్సెస్ నేర్చుకోవచ్చు అని చెప్పేసి నేను ఈ సిరీస్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. తెలుగు నుంచి ఇంగ్లీష్లోకే మనం ట్రాన్స్లేట్ చేసుకుందాము, సో that మీకు ఈజీ అవుతుంది అనమాట. ఒక బుక్ని ఒక పెన్ పెట్టుకోండి, నేను చెప్పే ప్రతి సెంటెన్సెస్ని మీరు నోట్ చేసుకుని ఒకసారి థర్టీ డేస్ అయిపోయిన తర్వాత చెక్ చేసుకోండి. మీరు ముప్పై వాక్యాలు నేర్చుకున్న వాళ్ళు అవుతారు, చాలా హ్యాపీగా ఉంటుంది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో వీడియో లైక్ చేయండి. సెంటెన్స్ వచ్చేసి ఏంటంటే, అందరి ముందు పరువు పోయింది అంటే I lost my dignity in front of everyone అని. లేదు ఇంకోటి కూడా, I was humiliated in front of everyone అని కూడా చెప్ప.